దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని మాటలు మనం నేర్చుకొని దేవుని తరపు ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈరోజు సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము. మరి తన జీవితంలో ఒక దేశాన్ని పరిపాలించినటువంటి అతిపెద్ద రెండవ మహారాజు, ఒక చక్రవర్తి లాంటి వాడు, దేవుని చేత అభిషేకించబడి ప్రజల చేత పట్టాభిషేకం పొందిన వ్యక్తి, అనేకమైనటువంటి యుద్ధాల్లో విజయం సాధించి తన సరిహద్దులను దినదినము పెంచినటువంటి ఆ వ్యక్తి తన జీవితంలో ఒక ఘట్టము ఎదురయ్యింది. ఆ ఘట్టము అది చీకటి కోణము, ఒక చీకటి చరిత్ర స్టార్ట్ అయ్యింది. అంతవరకు ఎంతో పరిశుద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి, అంతవరకు తన జీవితంలో దేవుడు తనతో ఉన్నటువంటి సంబంధము అనుబంధము ఏ రీతిగా ఉందో మనం చూసాము. తన చిన్నతనంలోనే గొలియాతును చంపినటువంటి వ్యక్తి, దేవుని ఆత్మ చేత అభిషేకించబడిన వాడు, సింహపు గుండె గల గుండెను ఇచ్చినటువంటి వాడు, అటువంటి గొప్ప మహారాజు, సింహపు గుండెను కలిగినటువంటి వాడు. మామూలు గుండె కాదు, మన గువ్వ గుండె. పుష్ అంటే పారిపోతాం, దుష్ అంటే పారిపోతాం, భయం వేస్తుంది. కానీ ఆయనకు సింహపు గుండె. అటువంటి గుండె కలిగినటువంటి వ్యక్తికి ఒకరోజు చీకటి కోణం ఎదురయ్యింది. పాపము తన జీవితంలో ఎంటర్ అయ్యింది. విషాదకరమైనటువంటి అధ్యాయము ఇది, పదకొండవ అధ్యాయము. తన జీవితంలో ఎన్నో అధ్యాయాలు గడిచిపోయావి. చాలా సంతోషంగా గడిచిపోయినటువంటి దినాలు ఒకే ఒక్క దినము, ఆ దినమే ఇదిగో పదకొండవ అధ్యాయము. సో చదువుదాం రండి. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరే సమయమున దావీదు యోవాబును అతని వారిను ఇశ్రాయేలందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంపాది సంహరించి రబ్బా రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. ఒక బాధ్యత గల వ్యక్తి, దేశాన్ని కాపాడవలసినటువంటి వ్యక్తి, యుద్ధంలో ముందుండి నడిపించవలసిన వ్యక్తి, ఒకనాడు సైన్యాధిపతిగా ఉన్న వ్యక్తి, ఈరోజు రాజుగా ఉన్నటువంటి ఈ వ్యక్తి వసంతకాలంలో యుద్ధాలు జరుగుతున్నటువంటి సమయంలో మరి తన సైన్యాధిపతులను పంపించాడు అమ్మోనీయులను హతం చేయమని. అయితే దావీదు మాత్రం యెరూషలేమునందు నిలిచెను. దావీదు యెరూషలేమునందు నిలిచిపోయెను. దావీదు యెరూషలేములో ఉన్న కారణంగా తన జీవితంలో జరగవలసినటువంటిది జరగకూడనటువంటివి జరిగిపోయేవి. అది తన జీవితంలో ఒక చీకటి కోణము, తన జీవితంలో ఒక భయంకరమైన విషాద ఘట్టము. అయితే ఆ ఘట్టము ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్రవేశిస్తూ ఉంటుంది.
ప్రతి మానవుని జీవితంలో కూడా ఇది ప్రవేశిస్తూ ఉంటుంది. నువ్వు పాపము ఏ రీతిగా నువ్వు ఎంటర్ అవుతావో, పాపములో నువ్వు ఏ ఏ సమయమందు నువ్వు స్పందిస్తావో, పాపము ఇదిగో నీ వాకిట పొంచి ఉన్నది, వాకిట పొంచి ఉన్నది. నువ్వు పరిశుద్ధంగా జీవించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ పరంపరలో నీ విజయాలు విజయంలో విజయం సాధించేటువంటి ఈ యొక్క ధోరణిలో పా సాతాను కూడా పాపంతో ముందుకొచ్చి నీ ముందును ఆకర్షణీయుడిగా నిలబడతాడు సుమా, ఆకర్షణీయుడిగా నిలబడతాడు. నువ్వు ఇన్ని సంవత్సరాలు, ఓ ముప్పై సంవత్సరాల అనుభవం కలిగిన జీవితం నాది, పదిహేను సంవత్సరాల అనుభవం కలిగిన జీవితం నాది, ఈ జీవితంలో నేను పాపమును ముట్టను, పాపం వైపు చూడను అనుకుంటున్నావు. కానీ సాతానుడు నిరంతరము నువ్వు దేవునితో పోరాడుతున్నట్టే ఆయన కూడా నిరంతరం నిన్ను వెంబడిస్తూ నిన్ను ఆకర్షణీయతకు ఆయన దారి తీస్తూ ఉన్నాడు. ఇదిగో ఇక్కడ ఒకానొక దినమున పొద్దుగుంక వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచూ పైనుండి చూచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె కనబడినటువంటి వ్యక్తి స్నానం చేస్తున్నటువంటి స్త్రీ. ఆయన మిద్ది మీద నడుస్తూ ఉన్నాడు, మిద్ది మీద నడుస్తూ ఉన్నాడు, ఆయన స్లాబ్ మీద నడుస్తూ ఉన్నాడు. ఇంటి పైన నడుస్తూ ఉన్నప్పుడు ఎవరో ఒక ఆమె స్నానం చేస్తూ ఉంది. తన మనస్సు పాడయింది. ఇంతవరకు దేవునికి తనకు ఉన్నటువంటి అనుబంధం ఒక్క క్షణముతోనే దూరం అయిపోబోతుంది. ఇంతవరకు దేవునితో ఉన్నటువంటి పాటలు, సంభాషణ, వాక్యము, సాక్ష్యము, మరి నీ యొక్క మాటలు, నీ యొక్క ఆత్మీయత సమస్తము కూడా ఇది తెగిపోబోతే తెగిపోబోయే రోజు వచ్చేసింది. ఆమె స్నానము చేసినప్పుడు ఈయన ఆమెను చూచాడు. ఆమె స్నానం చేసినప్పుడు చూసినప్పుడు ఆమె బహు సౌందర్యవతి అయినట్టు చూచి దావీదు దాని సమాచారం తెలుసుకున్నట్టుకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఎలియాబు కుమార్తె హిత్తీయుడు భార్యకు హిత్తీయుడగు ఊరియా భార్య అయిన బత్షెబ. ఆమె ఎవరో తెలుస్తూ ఉన్నారు, తన పరిస్థితి ఏంటో తెలుసు. ఇదిగో ఆమె సంగతి తెలుసు, ఆమె ఎవరి భార్యో తెలుసు, దేవుని వాక్యం తెలిసినటువంటి దైవజనుడు ఈయన. దేవుని వాక్యం తెలిసినటువంటి దైవజనుడు. ఈ దైవజనుడు ఆమె యొక్క సౌందర్యాన్ని చూసి ఆమె అతను తనకు కావాలని కోరుకున్నాడు. ఆమె దూతలు అతను తన దూతలను పంపించి తీసుకుని వచ్చినప్పుడు తనతో శయనించెను. అయ్యో, తనతో శయనించెను, తనతో శయనించాడు. ఇది దేవునికి ఇష్టమైన కార్యమా ప్రియమైన సహోదరుడా? నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించకూడదని నీకు ఆజ్ఞ లేదా?
మోషే రాసిచ్చిన గ్రంథంలో ధర్మశాస్త్రంలో నీకు అనుభవించలేదా? నీవు కంటికి కనపడలేదా? నీ చెవికి వినపడలేదా? ఇదిగో మరి నీ పొరుగువానిది ఏది ఆశించకూడదు. అది దేవుని ఆజ్ఞ మీరుతున్నావా? దేవుని ఆజ్ఞ మీరుతున్నావా? దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపమని సంగతి తెలియదా నీకు? ఆజ్ఞ అతిక్రమిస్తేనే పాపమైనప్పుడు నీ పొరుగువాని భార్యను ఎలాగ ఆశించావు దావీదా? ఇది దావీదు స్థానంలో మనం ఉన్నట్లయితే దావీదుకున్నటువంటి అధికారాన్ని బట్టి, దావీదుకున్నటువంటి ఆ యొక్క బలాన్ని బట్టి, రాజరికాన్ని బట్టి నువ్వు సామాన్య ప్రజలైనటువంటి ఒక సామాన్యురాలని నువ్వు మోహిస్తావా? మోహిస్తావా? దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? రండి, దేవుని వాక్యము మనకి అనేక రకాలుగా మరి ఈ రీతిగా పాపములో పడిపోయిన వారు ఎందరో ఉన్నారో ఎందరో ఉన్నారో తెలుసా మీకు? ఆదికాండ మూడో అధ్యాయంలో, ఆదికాండ మూడో అధ్యాయం ఆరో వాక్యములో, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనది వివేకమిచ్చి రమ్యమైనది ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకి ఇచ్చి అతని కూడా తినెను. అతని ముందు రమ్యమైనది, వివేకమిచ్చినది, అందమైనది కనబడినట్టు సాతాను చేశాడు. ఆ రోజు స్త్రీని మోసం చేశాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, తన కన్నులకు ఆకర్షణీయమైన దాన్ని పెట్టాడు, రమ్యమైన దాన్ని పెట్టాడు. It is pleasant to eyes, it is pleasant to eyes. ఇంకా అంటున్నాడు కదా, to the pleasant to the eyes eyes and trees to be desire to make one wise and took one of fruit and did eat, gave also unto her husband with her and he did eat. చూడండి, అది కన్నులకు రమ్యమైంది కానీ ఈ రోజు నీకు కనబడుతూ ఉంది. నువ్వు ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే నీ స్థితి ఏమిటి? ఇదిగో దావీదు చూచాడు, దావీదు తన చక్రవర్తితనాన్ని కోల్పోయాడు. దావీదు చూచాడు పాపాన్ని, పాపంలో శయనించాడు, తన రాజరికాన్ని పోగొట్టుకున్నాడు. తన జీవితం అంతా కూడా ఎన్నో ఎన్నెన్నో ఇరుకులు ఇబ్బందుల్లో ముందుకెళ్ళాడు కదా. మీరు చక్కని వారిని చూసి మీరు పరిగెడతారా? ఆకర్షణీయంగా ఉందని పరిగెడుతూ ఉన్నావా ప్రియమైన సహోదరుడా? ఆ వెనుక మళ్ళీ ఏమన్నదో తెలుసా? దేవుని ప్రణాళిక నీ మీద ఉన్నదని గ్రహి మానేసావా? గ్రహించలేదా? ఇదిగో దేవుని కుమారుడు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారందరితో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు కదా. ఆదికాండం ఆరు రెండులో అంటున్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, తమకు మనస్సు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకుని దేవుని కుమారుడు నరుల కుమారుడు చక్కని వారిని చూచారు. ఆ రోజు ప్రపంచ నాశనానికి దారి తీశారు. అదే ఆకర్షణీయము నీ ముందు మళ్ళా సాతాను పెడుతూ ఉన్నాడు. అదే ఆకర్షణ నీ ముందు సాతాను పెడుతూ ఉన్నాడు. ఈ మాట దావీదు గారికి తెలియదా? ప్రియమైనటువంటి దైవజనుడా, దేవుని కుమారుడా, విశ్వాసి సహోదరుడా, ఆదికాండ ముప్పై నాలుగు రెండో అధ్యాయంలో రెండో వాక్యంలో ఉంటుంది. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హేమోరు కుమారుడు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకుని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను. షెకెము కుమారుడు ఆయన షెకెము కుమారుడు మరి యాకోబు కుమార్తె అయినటువంటి చివరి కుమార్తె అయినటువంటి దినాను చూసి ఆమెతో ఆమెను పట్టుకొని ఆకర్షితుడయ్యాడు. ఆమెను పట్టుకున్నాడు, ఆమెతో శయనించాడు, ఆమెను అవమానపరిచాడు. అవమానపరిచినందుకు గాను తన జీవితం ఏమైందో తెలియదా? తన జీవితం ఏమైందో తెలియదా? ఇదిగో తన యొక్క ఆ యొక్క ఆమోరు షెకెము ప్రాంతపు మగవాళ్ళందరూ కూడా చనిపోబడ్డారు. ఒకే ఒక్కడు చేసినటువంటి పొరపాటు. ఈరోజు నువ్వే పొరపాటు చేస్తున్నావు? నువ్వు సెల్ ఫోన్ చూస్తూ ఉన్నావు, జోదమాడుతూ ఉన్నావు, స్నేహితులతో నువ్వు ఏం పొరపాట్లు చేస్తున్నావు, నువ్వు దేవునికి ఎంత దూరం అయిపోతున్నావు, నువ్వు తాగుడు బానిస అయిపోతున్నావు, జోదానికి బానిస అయిపోతున్నావు, లేకుంటే వ్యభిచారానికి బానిస అయిపోతున్నావు. నువ్వు యవనస్తుడు అండి, నువ్వు అమ్మాయిల వెంట పడుతూ ఉన్నావు. ఆలోచించండి ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని దేవుని బిడ్డలారా, ఒక్క హమోరు కుమారుడగు షెకెమే ఆ షెకెము ప్రాంతం అంతటిని కూడా నాశనం చేయడానికి కారకుడయ్యాడు. ఇదిగో మరి కారణం ఏమిటంటే ఆమె అతన్ని చూచినటువంటి చూపు. ఇదిగో దావీదు చూస్తున్నాడు, ఆమె పై అతని పైనుండి చూసినప్పుడు స్నానము చేయ ఒక స్త్రీ, స్నానము స్త్రీ. Yes, and from the roof he saw a woman washing herself, woman washing herself, bathing herself. ఏమైందండి వీడికి? పరిశుద్ధత కోల్పోతే దేవుడు దూరం అవుతాడని సంగతి తెలియదా? తెలియదా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి? ఇంకా మరి మరి ఇదే రీతిగా చూస్తే ఆదికాండం ముప్పై తొమ్మిది ఆరో అధ్యాయ ఆరో వాక్యంలో చూసినట్లయితే యోసేపు తన చేతికి వచ్చిన అవకాశాన్ని అలాగే అట్రాక్షన్ చేశాడా? అట్రాక్షన్ చేశాడా? ఆయన అంటున్నాడు కదా, నీ తాను ఆహారం తినుడు తప్ప తన చేతికి ఇంకేమీ తనకేమి ఉన్నదో లేదో విచారించేవాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉన్నాడు. అయితే యోసేపు ఆ పోతీఫరు సైన్యాధిపతి అయినటువంటి భార్యతో ఈ దుష్కార్యం చేయుటకు ఎలాగో అని అడుగుతూ ఉన్నాడు. చూడండి, ఆయన మాట చూస్తున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి నీవు అతని భార్యమైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని తన తన యజమాని భార్యతో అనెను. నేనెట్లు నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేస్తాను? నీకు ఈరోజు అవకాశం వస్తే, నీకు అవకాశం రాగానే అవకాశం వస్తే నువ్వే పడిపోతావు. నీకు అవకాశం రాలేదు. ఇదిగో యోసేపుకి అవకాశం వచ్చిన ఈ యొక్క దుష్కార్యము అన్నాడు. ఈ ఘోరమైన దుష్కార్యంతో పోల్చాడు. పొరుగువాని భార్యను ఆమె ఆశిస్తుంది ఈయన్ను, కానీ ఈయన విడిచిపెడుతూ ఉన్నాడు. దే దేవునికి విరోధముగా నేను పాపము కట్టుకుందునా, నేను దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునా. నిజమే, ఈరోజు మరి దావీదు గారికి ఆ విషయం ఎంతవరకు మరి తెలిసింది, ఎంతవరకు ఆయన ఉండగలిగాడు చూడండి మా ప్రియమైనటువంటి సహోదరులారా. అయితే కీర్తన గ్రంథంలో దావీదు అప్పుడు అంటున్నాడు, నూట పంతొమ్మిదో కీర్తన దగ్గరకు వచ్చి అంటున్నాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము, నీ మార్గంలో నడుచుకుంటూ నన్ను బ్రతికించుము ప్రభువా. వ్యర్థమైన వాటిని చూడకుండా ఒక నిబంధన వేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు అంతా జరిగిపోయింది. ఈరోజు జరిగితే జరిగింది, కానీ చేస్తే చేస్తావు. ఇప్పుడే దేవుని సన్నిధికి వచ్చి రెపెంటెన్స్ అవ్వు, మారు మనసు పొందు, నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఈ లోకం తలకు అంత మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతలు ముప్పై ఒకటి ముప్పైలో అంటున్నాడు కదా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. Favour is deceitful and beauty is vain. Favour is deceitful, ఇది మోసకరమైనటువంటిది. The cheater cheating, but woman that fear the Lord she shall be praised. ఏ రీతిగా ఉన్నావు ప్రియమైనటువంటి సహోదరుడా? నువ్వు ఇంకను ఇంకను సామెతల్లో అంటున్నాడు కదా అయినా, నువ్వు ఇంకను చూసినట్లయితే మరి ఇంకా ఎలాగ చూసినట్లయితే యోబు గారు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటేనే కన్యకు నేను ఎలాగనో చూచేది. నువ్వే నిబంధన చేసుకున్నావు, నువ్వు ఎటువంటి నిబంధన చేసుకున్నావు? ఆమె తను చూసినప్పుడు తనతో సైనించాలని ఆశ పుట్టింది. ఆశ పుట్టినప్పుడు ఆమె ఇంటికి వెళ్ళింది. ఆమె ఇంటికి వెళ్ళి కొన్ని దినాలు అయిన తర్వాత ఆ స్త్రీ గర్భవతి అయిందని సంగతి దావీదుకు వినబడింది. దావీదుకు వర్తమానం పంపించింది. తన భర్త ఊరియా సైన్యంలో ఒక సైనికుడిగా ఉన్నాడు. ఎంత ఘోరమైన పని అండి ఇది, ఎంత ఘోరమైన పని అండి. తన సైనికుడు తన దగ్గర పనిచేస్తున్న పనివాడు భార్యను నువ్వు ఆశిస్తావా, నీ దగ్గర ఏదో వాళ్ళు కూలికి పని చేస్తున్నారని చెప్పేసి.
ఇదే నీ యొక్క పాడుబుద్ధి. ప్రియమైన యజమానులారా, మీరు ఆఫీసులో ఉండొచ్చు, ఆఫీసులో పై అధికారులుగా ఉండొచ్చు, షాపుల్లో పై అధికారులుగా ఉండొచ్చు, ఓనర్లుగా ఉండొచ్చు, నీ దగ్గర కింద కింద పనిచేస్తున్నటువంటి వారిని ఈ రీతిగా నువ్వు పాడు చేస్తే ఇదిగో జీవము గల దేవుడు నిన్ను దేవునికి దూరముగా పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. దేవునికి నువ్వు దూరం అయిపోతావు, దేవుడు నిన్ను శపిస్తాడు, దేవుడు నిన్ను కొడతాడు, జాగ్రత్త. తన సైన్యాధిపతి ఊరియాని పిలిపించాడు. ఊరియాని పిలిపించి, ఇదిగో నువ్వు నీకు సెలవిస్తాను, ఇంటికి వెళ్ళి భార్యతో సుఖించి అన్నాడు. ఇదొక పన్నాగం పన్నాడు. అయితే ఇంటికి తన ఇంటికి వెళ్ళక ఆయన ఎంత నీతిమంతుడో చూడండి. ఊరియా అంటున్నాడు, ఏమయ్యా అని వెళ్ళటం లేదంటే, మందసమును ఇశ్రాయేలు వారిను యూదావారును గుడారములో నివసించుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడగు నీ సేవకులను బయట దడులో ఉండగను భోజనము పానములను చేయుటకు నా భార్య యొద్దకు పరుండుటకు నేను ఇంటికి పోదునా? ఒక పనివాడికి ఉందండి, నా భార్య యొద్దకు నేను వెళ్తానా? ఇంకా నేను నా సైన్యము, మన సైన్యము, నీ సేవకులు, మరి నీ నా అధిపతులు, నా యొక్క ఇశ్రాయేలు యూదావారు అందరూ కూడా దేవుని మందసంతో సహా అక్కడ ఉంది కదా. యుద్ధంలో ఉండగా మరి నేను నా భార్యతో అన్నపానములు పుచ్చుకొని నేను సుఖిస్తానా, నేను దానికి పోనయ్యా అన్నప్పుడు దావీదు మరలా ప్లాన్, మాస్టర్ ప్లాన్ వేశాడు. మాస్టర్ ప్లాన్ వేసి ఈయన చంపాలనుకున్నాడు. మళ్ళా మత్తులుగా వేసి ఎక్కువ తాగడానికి పిలిపించాడు, తాగుబోతుతనం ఇచ్చాడు. ఈరోజు మానవుడు చేస్తున్న పని అదే. నువ్వు చేసిన పొరపాటుకు ఒప్పుకోక దాని దాని వెంబడి దాని వెంబడి ఇంకో పొరపాటు ఇంకో పొరపాటు కూడా నువ్వు చేస్తూ ఉంటావు. ఈరోజు అదే పని దావీదు గారు చేశారు. దావీదు గారు చేసి మరి ఆయన్ని మత్తులుగా ఉంచి ఇంటికి పంపించాలనుకుంటే ఆయన మత్తులయ్యాడు, కానీ మళ్ళా వెళ్ళలేదు. తర్వాత ఆయనకి ఒక ఉత్తరం ఇచ్చాడు. అక్కడ యోవాబు సైన్యాధిపతిలో ఉన్నాడు. దాంట్లో అంటున్నాడు, యుద్ధం ముమ్మరంగా జరుగుతున్నటువంటి సమయంలో ఆయన అంటున్నాడు కదా, యోవాబుకి ఒక ఉత్తరం రాసి పంపించాడు అదే ఊరియా చేత. ఆ ఊరియా పట్టుకెళ్తూ అన్నాడు, ఊరియా పట్టుకెళ్తున్నాడు. ఆయనకు తెలియదు మరణ శాసనము తన జోబులో ఉందని. దాన్ని ఓపెన్ చేయడానికి అధికారం లేదు. ఒక ఉత్తరం రాశాడు, ఒక నకలు రాశాడు, సైన్యాధిపతికి యోవాబు గారికి పంపిస్తున్నాడు. ఇదిగో ఇక్కడ నేను పయిస్తున్నాను ఈ ఉత్తరము, ఇతనికి ఏం చేయాలో మీకు తెలుసా? ఆ ఉత్తరంలో ఏముందో, ఎక్కడైతే ధైర్యవంతులు, ఎక్కడైతే బలవంతులు, ఎక్కడైతే ముమ్మరంగా ఉంటుందో యుద్ధము, మోపుగా యుద్ధం జరుగుతున్న చోట ఈ ఊరియాని పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపో. ఒక ధై ధైర్యవంతులు, ఒక ధనవంతులు యుద్ధం జరుగుతున్న స్థలంలో ఆ ప్రదేశంలో వీడిని పెట్టు. ఆ సమయంలో నువ్వు సాయం చేయొద్దానికి ఆయన హతమగునట్లు నువ్వు అక్కడి నుంచి పారిపో, నువ్వు హతమగు నుంచి పారిపో అని మరి సైన్యాధిపతి యోవాబు గారికి ఉత్తరం రాస్తూ ఉన్నప్పుడు ఆ ఉత్తరాన్ని తన జోబులో పెట్టుకొని ఆయన వెళ్తున్నాడు కదా.
ఆయనకి పాపం తెలియలేదు. మరణ శాసనం ఏమైందని, మరణ శాసనం ఏమైందని తెలియటం లేదు. మరణ శాసనం తన జోబులో ఉందని సంగతి తెలియటం లేదు. రాజు తను చంపాలని ఆలోచన చేస్తున్న ఆ చీటి తన దగ్గర ఉందని ఆయన గ్రహించలేదు. ఆయన ఒక మౌనినై రాజుకి రాజుకి రాజు మాటకు శిరసావహించాడు. రాజు మాటని గౌరవించి విధేయుడై ఆయన సైన్యాధిపతి దగ్గరికి వెళ్ళాడు. ముమ్మరంగా ఉన్న స్థలంలో పెట్టాడు. ఆయన చనిపోయాడు. ఆ వార్త రాజుగారికి వినబడింది, రాజుగారికి వినబడింది. చూడండి, ఒక పొరపాటు తరపున ఒక పొరపాటు, ఎన్ని పొరపాట్లు చేశాడు. ఈరోజు నువ్వు ఏ రీతిగా ఉన్నావో, నువ్వు ఎవరిని ఏ నీ దగ్గరికి ఏ అట్రాక్షన్ వస్తుందో, ఈరోజు నీకు డబ్బు అట్రాక్షన్ రావచ్చు, నీకు ధనం అట్రాక్షన్ రావచ్చు, లేకుంటే నీకు లంచం అట్రాక్షన్ రావచ్చు. నీకు ఏది ఆకర్షణీయంగా ఉందో, నీకు మోసం చేసి సంపాదించాలనేటువంటి, అబద్ధమాడి సంపాదించాలనేటువంటిది, నీ శత్రువుని జయించడానికి నువ్వు ఎన్ని మోసం పనులు చేస్తూ ఉన్నావు. జీవం గల చే దేవుని చేతికి నువ్వు అప్పగించు. పగ తీర్చుట నా పని, తీర్పు తీర్పు నువ్వు తీర్చవద్దు అంటున్నాడు ఆయన. ప్రియమైనటువంటి సహోదరుడా, ఈ పాట మనకు నేర్పుతూ ఉంది. ఇదిగో మొట్టమొదటిగా ఆదాం మోసపోయింది ఆకర్షణ చూసి, ఆకర్షణ చూసి ఆదాం మోసపోయింది. నరుల కుమారులు చక్కని వారిని దేవుని కుమారులు వచ్చి వాళ్ళు ఆకర్షించబడి ప్రపంచాన్ని నాశనం చేశారు. మరి షెకెము ప్రాంతంలో హమోరు కుమారుడైన షెకెమే యాకోబు కుమార్తెని దేనాతో దేనాను ఆకర్షించబడ్డాడు. దేనాన్ని బలవంతం చేశాడు, అవమానపరిచాడు. షెకెము ప్రాంతం అంతా కూడా కత్తివాత చేత హతము చేయబడింది. చూడండి, ఎంత భయంకరమైన స్థితిలో ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాయో. మరి దేవుడు అంటున్నాడు, అందుచేతనే నువ్వు నిద్రపోవద్దు, ఇంకా నువ్వు నిద్రపోవద్దు, ఇంకొంచెం కునుకుపాట్లు పడవద్దు. ఆయన నిద్రపోతున్న సమయం వచ్చింది. ఆయన తన జీవితంలో మరి మొట్టమొదటిసారిగా ఆయన పాపానికి ఆకర్షితుడై నిండు ప్రాణాలను తీశాడు. తన పాపం కప్పుకోవడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి తర్వాత ఆ రీతిగా చేయడం వల్ల వీళ్ళందరూ నాశనమైన రీతిగా తన జీవితం కూడా నాశనమై పోయింది. తన జీవితంలో కూడా నాశనం అయిపోయింది. దేవుడు అంటున్నాడు, చీకటిలో నేను మీతో చెప్పుచున్నది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి, మేడల మీద ప్రకటించుడి. మత్తయి ఇరవై ఆరులో అంటున్నాడు, నిద్రించిన చూచి ఒక గడియను నాతో మీరు మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకూడనట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పి.
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈరోజు నీ మెలకువతనం లేకపోవడం చేతనే నువ్వు అట్రాక్షన్ వచ్చిందని పాపము ఆకర్షితమైనప్పుడు నువ్వు ఏ రీతిగా ఏ ఎలాగ నువ్వు ఉంటూ ఉన్నావు, ఎలాగ స్పందిస్తున్నావు? పాపానికి నువ్వు దాసోహం అయిపోతున్నావా? ఇదిగో నిన్ను తాగుడుకు రమ్మంటున్నారు, ఇదిగో నిన్ను జోదానికి రమ్మంటున్నారు, ఇదిగో నిన్ను ఆకర్షణకి రమ్మంటున్నారు, ఇదిగో నిన్ను పాపానికి వెంబడించమంటున్నారు, ఇదిగో నరహత్య చేయమంటున్నారు, ఇదిగో నిన్ను మత్తులే చేయాలని సాతాను ప్రయత్నం చేస్తుంది. దయచేసి నువ్వు మెలకువగా ఉండి మెలకువగా ఉండి ఆలోచించు. ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు మెలకువగా ఉండాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు కదా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయం ముందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. మోహపు చూపు చూస్తేనే వ్యభిచారం అన్నప్పుడు ఈ వ్యభిచారమే చేసేసాడు. అది ఎంత పాపం అండి, అది ఎంత పాపం అండి. చూడండి, మోహపు చూపే దేవుడు అన్నాడు, కుంకుటేలు దేవుడు తీశాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మీరు ఏ రీతిగా మీరు ఉన్నారు, ఏ రీతిగా మీరు ఉన్నారు? మిద్ది మీదకు అందుకు ఎక్కాడు ఆయన. మరి పేతురు కూడా మిద్ది మీదకి ఎక్కాడు కదా. పేతురు కూడా పగలు ఇచ్చిన పన్నెండు గంటలప్పుడు ఎక్కాడు పేతురు గారు. మిద్ది మీదకి ఎక్కి ప్రార్థన చేయడానికి ఎక్కాడు అయ్యా పేతురు గారు. అపోస్తలుల కార్యం పది తొమ్మిదిలో అంటాడు కదా, పేతురు గారు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. కానీ ఈయన ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఈయన మేడ మీదకి వెళ్ళి పాపం చేయడానికి వెళ్ళాడు, పాపం చేయడానికి వెళ్ళాడు. ప్రజలందరూ మరి సైన్యమంతా యుద్ధానికి యుద్ధానికి వెళ్తే, అయితే ఎప్పుడైనా కానీ జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్న వాళ్ళారా, నువ్వు సౌందర్యం గురించి ఎన్నడూ కూడా మరి లోకపు సౌందర్యము, ఈ లోకపు అట్రాక్షన్ నుంచి దయచేసి దూరంగా ఉండు. దేవుడు నిన్ను బహుగా దీవించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దావీదు నాశనమయ్యాడు. యోబు మరి తన తన కన్నులు తనుకుని నా కన్నులతో నిబంధన చేసుకుంటాను, నేను ఎన్నడూ కూడా ఇంకా పాపమును చూడను, కన్యకను చూడను అని ఒక నిబంధన, తన కాళ్ళతోను చేతులతోను కన్నులతోను నోటితోనే ఒక నిబంధన. నీవు కూడా ఒక నిబంధన చేసుకొని జీ జీవించు. నువ్వు దేవుని కార్యాలను చూస్తావు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని కార్యాలు చూడడానికి సిద్ధంగా ఉండు. దేవుడు భూమి ఆకాశం ఉంచిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు స్తోత్రం. దీవించి ఆశీర్వదించిన కరుణ కనికరించి కృప చూపండి. బిడ్డలందరినీ దీవించిన ఆయన సబ్స్క్రైబర్ చేసిన ప్రతి కుమారుని కుమార్తెను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించడం వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.